నైట్ బీట్ కానిస్టేబుల్ పై దాడికి పాల్పడిన వారిని ఉపేక్షించేదే లేదని సీఐ శివ గణేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కోటిపల్లి బస్టాండ్ సోనోవిజన్ వీధిలో పాన్ షాప్ దగ్గర రాత్రి సమయంలో నలుగురు కుర్రోళ్లు కూర్చుని ఉండడం చూసిన నైట్ బీట్ కానిస్టేబుల్ ఇక్కడ పనేంటి వెళ్లిపోండి అన్న పాపానికి పోలీసుల మీద విచక్షణ కోల్పోయిన ముగ్గురు యువకులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ఉన్న యువకుల మీద గతంలో కూడా చాలా కేసులు ఉన్నట్లు సీఐ వివరించారు. రాత్రిపూట యువత మద్యం సేవించి గొడవలకు దారితీస్తున్నారని, రక్షించే పోలీసుల పరిస్థితి ఇలా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి అని అన్నారు.
భయ్యా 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 భయ్యా, మనోడికి బ్లడ్ వచ్చేస్తా చూడు భయ్యా నువ్వు. భయ్యా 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 ఆగండి భయ్యా, బ్లడ్ వచ్చేస్తుంది మీకు. మీకు బుర్ర పని చేస్తుందా లేదా? ఆగండి, బ్లడ్ వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి. నువ్వు పక్కన కూర్చో. బాబోయ్.
రాదు, రేపు పొద్దున్న చూద్దాం.